హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు పెట్టబోతున్న వీడియో ఏంటంటే, ఇప్పుడు మనకి ఎక్కడైనా ఈ కలెక్షన్ దొరుకుతుంది. సో కేపీహెచ్బి స్ట్రీట్ షాపింగ్లో కూడా ఈ కలెక్షన్ ఉంటుంది మనం వెతికితే. ఇప్పుడైతే ప్రతి దగ్గర, అంటే మనకి ఇప్పుడు అమ్మవార్ల జాతర జరుగుతూ ఉంటుంది కదా, సో అక్కడ షాపింగ్స్ పెడుతూ ఉంటారు. గాజులు, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, ఇంకా చాలా ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ అలాంటివి అన్నీ పెడుతూ ఉంటారు. సో మీకు ప్రతి జాతరలో మనకి 1 గ్రామ్ గోల్డ్ ఇలాంటి కలెక్షన్ అయితే ప్రైజెస్ అనేవి ఎలా ఉంటాయో ఈ వీడియోలో చెప్తాను. క్లియర్గా చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. సో ఇక్కడ వచ్చేసి ఈచ్ వన్ 4 bangles వస్తాయండి. సో ఫస్ట్ చూపించాను కదా, అవి 3 bangles కలిపి ఒక బ్యాంగిల్ లాగా చేశారు. మనం ఆ ఒక బ్యాంగిల్ వేసుకుంటే సరిపోతుంది. సో వాటి కాస్ట్ వచ్చేసి 150 అలా పడుతున్నాయి. సో ఇవి వచ్చేసి 100, 150, 200 ఈ రేంజ్లోనే ఉంటున్నాయి. ఇక్కడ చూడండి, ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో మనం శారీస్ కి డజన్ డజన్ గాజులు వేసుకోవాలంటే మనకు అంత ఇబ్బందిగా ఉంటుంది అనిపిస్తుంది కదా కొందరికైతే. సో అలాంటి వాళ్ళకి మాత్రం ఇవి బెస్ట్. ఎందుకంటే 2-3 bangles కలిపి ఒక బ్యాంగిల్గా చేశారు, అది మంచిగా కనపడుతుంది అన్నమాట. సో అలా ఉన్నాయి ఈ bangles అన్నీ కూడా. సో క్లియర్గా చూడండి, అన్ని కలర్స్ అనేవి ఉన్నాయి. గోల్డ్ కలర్ ఎక్కువగా ఉన్నాయి, అందులో స్టోన్ వర్క్ ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, క్లియర్గా తెలిసిపోతుంది. సో మల్టీ కలర్ కూడా ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి మనకి డజన్ 50 పడుతున్నాయండి. ఈ bangles వచ్చేసి గాజు bangles అన్నీ కూడా డజన్ 50 రూపీస్ అండి. చాలా బాగున్నాయండి అన్ని కలర్స్. మీకు ఏవైతే శారీస్ పైన మ్యాచింగ్ కావాలనుకుంటే అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అంతా కూడా bangles సెక్షన్ చూపిస్తున్నాను. సో కలర్స్ చూడండి, అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. సో 150 రూపీస్, ఇవి 50 రూపీస్ అండి. 50 రూపీస్ డజన్. వాళ్ళు 80 రూపీస్ చెప్పినా మనం 50 రూపీస్ వరకు బార్గెన్ చేయొచ్చు. సో ఇక్కడ వచ్చే హియరింగ్స్ అండి. సో స్మాల్ సైజ్ అయితే మనకి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 150, 200, 250, కొన్ని కొన్ని చైన్స్ 300 కూడా ఉన్నాయి. సో ఇక్కడ కాస్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ప్రతి దానికి వాళ్ళు అంతకుముందు ఏంటంటే జాతరలో బార్గెన్ చేస్తేనే ఇచ్చేవాళ్ళు కదా డబల్ రేట్ చెప్పి, కానీ ఇప్పుడు వాళ్ళకి ఈజీగా అయ్యే పద్ధతిలో అన్నీ కూడా ప్రైజెస్ వేసి ఇస్తున్నారు. సో వాళ్ళకి ఈజీ, మనకి ఈజీ కదా.
ఇక్కడ చైన్స్ చూసారా, అన్నీ కూడా 100 రూపీస్ అండి. కొన్ని ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. సో నెక్స్ట్ బీడ్స్ చూడండి. సో జాతరలో దొరికేటివి బాగుండవు అని అంటారు కానీ సో ప్రైజెస్ చూడండి మీరు. ఇదే మనం షాప్లో తీసుకుంటే వాళ్ళు ఇంకో 100 ఎక్కువ కలిపి అమ్మిస్తారు. సో ఈ బుట్టాలు ఇవి వచ్చేసి, సో ఇవన్నీ కూడా మీకు ఇలా ఉంటాయి, ఇలాంటి కలెక్షన్ ఉంటుందని తెలియడానికి పెట్టాను. సో అలాగే ప్రతిదీ కూడా ప్రైజెస్ అనేది నేను చెప్పట్లేదు, అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ చైన్ గుర్తుందా అండి? సో లాస్ట్ టైం నేను జ్యువెలరీ సేల్ చేసేటప్పుడు నేనే చెప్తున్నా ఎక్స్పీరియన్స్తో, ఈ చైన్స్ వచ్చేసి ఎంత కాస్ట్ ఉండేనంటే అప్పుడు ఆల్మోస్ట్ 1500. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా 800 ఉన్నది, 1500 ఉందండి. సో ఇప్పుడు చూడండి 400 800 రూపీసే. సో అంటే మీకు అంటే వాళ్ళు ఎలాంటి జిఎస్టీ కానీ ఇలా వేసి వెయ్యట్లేదు అన్నమాట. వాళ్ళు డైరెక్ట్ వాళ్ళకి ఏదో వాళ్ళకి ఇంత ప్రాఫిట్ వేసుకొని అమ్మేసుకుంటున్నారు. అదే షాప్లో కానీ ఆన్లైన్లో అయితే చాలా కాస్ట్ పడుతుంది కదా మనకు. అంటే బయట ఛార్జెస్తో సహా అన్నీ కూడా మన మీదనే పడతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, చిన్నపిల్లలకి వేస్తే ఎంత బాగుంటున్నాయి అవి. సో ఇవి వచ్చేసి 1500 అండి. సో ఈ సెట్ బాగుంది కదా, డబల్ సెట్స్, లాంగ్ హారం వస్తుంది, షార్ట్ హారం. సో ఇవి వచ్చేసి 200 రూపీస్. మీకు లైటింగ్ అది షాప్లో వాళ్ళు లైటింగ్ అలా పెట్టారండి, మీకు అందుకే అలా బ్లింక్ బ్లింక్ అని వస్తుంది. సో ఇందాక చూపించాను కదా, అందులో షార్ట్ ఇది. సో black beads అండి, అన్నీ కూడా 100. ఓ సెవరల్ డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి డిజైన్స్ వచ్చేసి. సో నెక్స్ట్, సో ఇవి కూడా black beads. black beads అయితే 50 రూపీస్, 30 రూపీస్ నుండి కూడా స్టార్ట్ అయినాయి. అంటే షార్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి ఒక టైప్ పళ్ళ. సో ఇవి చూడండి లాంగ్ 150 రూపీసేనండి. కాకపోతే తెలీదు. సో నేను ఆన్లైన్లో అవైతే ఎంత కమ్మానంటే, నేను రీసెల్లింగ్ చేసేటప్పుడు black beads ప్రీమియం గోల్డ్ అయితే నేను 800, 650 రూపీస్కి అనుకుంటా అండి. సో ఇక్కడ చూడండి, నేను లాస్ట్ టైమే ఒక ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి షాప్లో, 350, 400 అలా పడింది. ఇక్కడైతే 200, 250 ఉన్నాయండి.
సో అప్పుడు ఎందుకు చూడలేదు అనిపించింది. సో ఇయర్ రింగ్స్ కానీ, చైన్స్ కానీ, bangles కానీ అబ్బా ఎంత బాగున్నాయంటే. సో కలెక్షన్ కూడా మనకి మ్యాచింగ్ కావాలంటే పర్ఫెక్ట్గా దొరుకుతుందండి, అంత కలెక్షన్ ఉంది. సో ఇంకా మాట లేవండి, మీరే చూసేయండి, మీకే తెలుస్తుంది కలెక్షన్ అనేది ఎంత బాగుందో. సో ప్రైజెస్తో సహా. సో ఇది వీడియో ఎక్కడి నుంచి తీసాను, మరి షాపులో మేము ఎలా కొనాలి అని డౌట్ మీకు రావచ్చు కదా. సో నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోతో మనము జాతరకి వెళ్తాము. సో ఏమనుకుంటాము, ఏ జాతరలో అంత చీప్ క్వాలిటీ ఉంటుంది, ప్రైజెస్ అన్నీ ఎక్కువ ఉంటాయి అనుకుంటాం. కానీ క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి పై చార్జెస్ అనేవి పడవు. సో షాప్లో జిఎస్టీ, రెంట్ అవన్నీ వేసి మనం ఇన్నే రుద్దుతారు కాబట్టి ఎక్కువ కాస్ట్ ఉంటుంది అని నా ఒపీనియన్ అండి. నేను అంటే నార్మల్గా ఒపీనియన్ చెప్తున్నాను అంతే. సో అందుకే ఈ వీడియో మీతో షేర్ చేయాలనిపించింది. సో ఈ bangles అన్నీ కూడా 150, 200లో సైడ్ bangles కూడా ఉన్నాయి గోల్డ్ కలర్వి. సో ఇవి వచ్చేసి 50 అనండి, 150 అంట అవి వచ్చేసి సెట్స్ లాగా వస్తున్నాయి. సో ఇవి 2 2 bangles 200, 150 ఆ రేంజ్లో ఉన్నాయి. సో నేనైతే చాలా పేర్స్ తీసుకున్నానండి bangles లో. నాకు bangles అయితే చాలా బాగా నచ్చాయి. సో మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అని. సో లొకేషన్ కూడా మీకు కావాలంటే అడగండి. సో ఇంకా 4 డేస్ అలా ఉంటాయి, మీకు నియర్గా ఉంటే వచ్చి తీసుకోవచ్చు మీరు కూడా. సో ఇందులో ఏమైనా కలెక్షన్ నచ్చితే. వావ్, ఇదైతే చాలా బాగుందండి, మల్టీ కలర్ సూపర్. నేను ఆల్మోస్ట్ 5 పేర్స్ బ్యాంగిల్సే తీసుకున్నానండి. అంటే ఒక్కొక్క ప్యాటర్న్లో ఒక్కొక్క కలర్ అలా తీసుకున్నాను. డైలీ వేర్ ఒక సెట్ తీసుకున్నాను. ప్రతిదీ హ్యాండ్తో పట్టి చూపించలేము కదా, సో అందుకే ఇలా చూపిస్తున్నాము. సో మీకు ఈ కలెక్షన్ ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఒకవేళ మీకు కూడా షాపింగ్ చేయాలనిపిస్తే తప్పకుండా అడగండి. ఇంకా 4 డేస్ 3 డేస్ అలా ఉంటుంది మనకి అవైలబుల్గా మా దగ్గరలోనే. సో నేను లొకేషన్ షేర్ చేస్తాను తప్పకుండా. సో జ్యువెలరీ అంటే నెక్కు తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. సో చైన్స్ కానీ black beads కానీ ఇంకా కిడ్స్ వేర్ కూడా, అంటే నార్మల్గా కిడ్స్కి మనం తీసుకోవాలనుకుంటే కూడా చాలా బాగున్నాయి. సో ఇక్కడ చూడండి, మేము అంటే నేను గోల్డ్ వేసుకుంటాను రీల్స్లలో, అలాంటి ప్యాటర్న్లో ఉంది black beads చైన్ ఇక్కడ వచ్చేసి చాలా బాగుందండి. సో ఇది కూడా సో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.